హాయ్ అండి, welcome to my channel Ammamma Chethi Vanta అండి. ఈరోజు మన రెసిపీ అద్భుతమైన రెసిపీ అండి. లివర్ ఫ్రై. చికెన్ లివరు తీసుకున్నానండి. చికెన్ లివర్ తీసుకుని ఇది ఫ్రై చేస్తున్నానండి. ఈ ఫ్రై ఎలా ఎలా చాలామందికి తెలిసి ఉంటుంది, కానీ నేను ఎలా చేస్తానో చూద్దామండి. స్టార్ట్ చేద్దామండి. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవాలండి, లైక్ కొట్టాలి. మీరు ఇప్పటి వరకు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కింద బెల్ ఉంటుంది, నొక్కండి. ముందుగా వీడియో ఎలా చేయాలి, లివర్ ఫ్రై ఎలా చేయాలో చూద్దామండి. ముందు లివర్ శుభ్రంగా కడిగి పెట్టుకున్నానండి నీట్గా. పసుపు వేసి దీనిలో ముందు మనం చిటికెడు పసుపు వేసుకుందామండి. చిటికెడు ఉప్పు వేస్తున్నానండి. టీ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్టు, కారం కూడా కొంచెమే ఒక చిటికెడు హాఫ్ స్పూన్ అంత వేసానండి. అన్నీ వేసుకుని మనం బాగా కలుపుకుందామండి. ఈ లివర్కి పట్టేటట్టు వేసినవన్నీ ముందు కలుపుకుందాం. ఈ పొడులు అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా వేసుకుని ముందు ఇట్లా ముక్కలు పట్టేటట్టు కలుపుకుని పక్కకు పెట్టుకుందామండి. ఒక బాణీ పెట్టుకున్నానండి. దానిలో ఒక ఈ చిన్న గరిటెడు ఆయిల్ వేస్తానండి. ఇప్పుడు దీనిలో సన్నగా తరిగి పెట్టుకున్న ఒక రెండు ఉల్లిపాయలు, పొడుగ్గా చీరి పెట్టుకున్నాను ఉల్లిపాయలు రెండు దీనిలో వేసుకుందాం. వేసుకుని ఫ్రై చేసుకుందాం. నాలుగు విరిసి వేసుకుంటున్నానండి. పచ్చిమిర్చి కూడా దీనిలో వేసుకున్నాను. ఇవన్నీ కొంచెం మగ్గనివ్వాలండి. పచ్చిమిరపకాయ కొంచెం మగ్గిన తర్వాత రెండు టమాటాలు కట్ చేసి పెట్టుకున్నానండి. ఇవి కూడా దీనిలో వేసుకుందాం. వేసుకుని ఇవి అవి మంచిగా మగ్గేటట్టు ఉడికించుకుందామండి. ఇవి మంచిగా మగ్గేటట్టు దగ్గరకు అయ్యేటట్టు మూత పెడదాం ఒక రెండు నిమిషాలు. మూత తీసేద్దామండి. మూత దగ్గరకు మగ్గాలి మంచిగా. కోసం ఒక ఇంకొక చిటికెడు ఉప్పు వేస్తున్నామండి. వేసి బాగా కలుపుకుందాం. కలుపుకుని ఇంకొక నిమిషం మూత పెట్టుకుందామండి. తీసి చూద్దామండి. ఉల్లిగడ్డలు ఇట్లా అన్నీ ఉల్లిగడ్డలు టమాటాలు అన్నీ చక్కగా ఇలా దగ్గరికి మగ్గిపోయినాయి కదండి. ఇప్పుడు వీటిని పక్కకు పెడదాం. చక్కగా ఇట్లా మంచిగా దగ్గరికి మగ్గిపోవాలండి. వీటిని పక్కకు పెడదాం. అవి పెట్టానండి. పెట్టి దీనిలో ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేద్దామండి. దీంతో ఒక రెండు గరిటెలు, చిన్న గరిటెతో రెండు గరిటెలు ఆయిల్ వేసానండి. తర్వాత మనం లివర్ కలిపి పెట్టుకున్నాం కదండి, లివర్ దీనిలో వేసుకున్నామండి. ఈ లివర్ని సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకున్నామండి. ఈ లివర్ సిమ్లో పెట్టుకుని మంచిగా ఇలా ఫ్రై చేసుకున్నామండి. ఇది మూత పెడదాం ఫ్రై అయ్యే వరకు. ఇలా మనం వేపి పెట్టుకున్న ఉల్లిపాయలు టమాటా మిశ్రమాన్ని మిక్సీ జార్లో వేసుకుందామండి. మిక్సీ జార్లో వేసుకుని మిశ్రమాన్ని అంతా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా ముక్కలు వేసుకున్నాం. ఇవన్నీ మిక్సీ పట్టి లివరు ఫ్రై అయ్యేంతవరకు వచ్చింది చూద్దామండి. సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలండి. చా ఒక్కసారి తింటే విడిచిపెట్టరు. ఈ లివర్ ఫ్రై ఇలా నేను చేసినట్టు చేస్తే మాత్రం చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలాగే నేను ఎప్పుడు మా పిల్లలకి, మా వారికి నేను ఎప్పుడు చేసి పెట్టేదాన్నండి, చేసి పెడతాను ఇట్లనే. మా వారికి లివర్ ఫ్రై అంటే చాలా ఇష్టము, అందుకని నేను ఇలా చేసి పెట్టేదాన్ని. అందుకని చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు మళ్ళీ మూత పెడదాం. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. లివర్ మొత్తం ఫ్రై అయిపోయింది, వేగిపోయింది. ఇప్పుడు దీ దీనిలో మనం మిక్సీ పట్టుకున్న ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, టమాటా మిశ్రమం మొత్తం దీనిలో వేసుకున్నామండి.
దీనిలో వేసుకుని కలుపుకుందాం. ఈ ఫ్రై గ్రేవీ గ్రేవీగా కూడా ఉంటుంది, తినడానికి చాలా చాలా బాగుంటుంది టేస్టీగా. లివర్ వేగేటప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి, పేలుతుంది, మొఖం మీద పడుతుంది. మళ్ళీ చెప్పలేదు అనుకున్నారు కానీ. ఇప్పుడు మూత పెడదాం. అల్లం వెల్లుల్లి పేస్టు అంటే ఇంతకుముందు చికెన్లో కొంచెం వేసాను కదండి లివర్లో, హాఫ్ టీ స్పూన్ అంత కారం, మళ్ళీ కారం ఎక్కువవుతుంది. ఉప్పు అంత పసుపు బాగా కలుపుకున్నామండి. సాల్ట్ తక్కువైనా కూడా మళ్ళీ వేసుకోవచ్చు. ఇది మొత్తం సిమ్లో పెట్టుకుని ఈ ప్రాసెస్ మొత్తం చేసుకోవాలండి. ఎంత సింపుల్గా ఉంటుంది, టేస్టీగా ఉంటుందండి లివర్ ఫ్రై ఇలా చేసుకుంటే. ఇప్పుడు దీన్ని మరో రెండు నిమిషాలు మూత పెడదామండి. చూద్దామండి, చూసారా? ఇప్పుడు దీనిలో ఒక స్పూన్ అంతా మసాలా పొడి, గరం మసాలా పొడి వేసుకుంది. వేసి ఇది కూడా కలుపు. అర టీ స్పూన్ అంతా ధనియాల పొడి, ఇవన్నీ వేసి బాగా మిక్స్ చేసుకుని చూడండి. ఫ్రై అంటే ఇట్లా దగ్గరికి అయిపోవాలండి. ఫ్రై అంటే ఫ్రై అయిపోయిందండి. ఇంకా ఒక మినిట్ మూత పెడదాం. ఒక నిమిషం మూత పెడదాం. అయిపోతుందండి. ఇంకా రెడీ అయిపోయిందండి. దీనిలో పైన కొత్తిమీర చల్లుకుందాం.
అయిపోయిందండి, రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేద్దాం. స్టవ్ ఆఫ్ చేసి దీన్ని ఒక బౌల్లో తీసుకుందాం. బౌల్లో తీసుకుందామండి. మొత్తం అంతా ఒక బౌల్లో తీసుకుందామండి. చూడండి, లివర్ ఫ్రై రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో పెట్టి తినచ్చు, చపాతీలో తినచ్చు, ఉత్తగా కూడా తినచ్చండి. లివర్ ఫ్రై ఈ విధంగా చేసుకోండి. నచ్చినట్లయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద బెల్ ఉంటుంది, టింగ్ మని కొట్టండి. ఓకే, బాయ్, thank you అండి.